మల్లి రూపంలో ఉన్న ఆరాధ్య ఆదికేశవ దగ్గరికి వచ్చి ఎలాగైనా సరే తనని, తన బిడ్డను మల్లికని కాపాడాలని అనుకుంటుంది. అయితే ఇక దురదృష్టవశాత్తు ఆదికేశవ చేతుల్లోనే చనిపోతుంది. చనిపోయిన తర్వాత తనని అంత్యక్రియలు పూర్తి చేస్తాడు. అయితే నిజానికి ఆరాధ్య మల్లి రూపంలో ఉన్న కారణంగానే అటు గౌతమ్, ఇటు వసుంధర, మాలిని అందరూ కూడా తప్పుగా అర్థం చేసుకుంటారు. కానీ ఇక్కడ విషయం ఏంటి అంటే అసలు సిసలైన మల్లి బ్రతికే ఉంది. ఎస్, 100%. ఈ సీరియల్ ఆల్రెడీ హిందీలో ఇమ్లీ అనే సీరియల్ రీమేక్ కదా, దాదాపుగా 5.5 సంవత్సరాల నుంచి వస్తుంది ఆ సీరియల్. ఆ సీరియల్లో ఇప్పటికే ఈ ఎపిసోడ్ అయిపోయి దాదాపుగా సంవత్సరంన్నర పైగా అయిపోయింది. అయితే విషయంలోకి వచ్చినట్టయితే ఇప్పుడు ఆరాధ్య వల్ల, ఆరాధ్య బిడ్డ వల్ల ఇక్కడ ఆదికేశవకి రమ్యకి గొడవలు అవుతున్నాయి. మ్యాటర్ ఏంటి, ఆదికేశవేమో చనిపోయిన మనిషిని తీసుకొచ్చి సాక్ష్యం చెప్పించలేడు, బుజ్జి కోసం చేశాడు. ఇప్పుడు ఆ అమ్మాయి వస్తే కానీ, అంటే చనిపోయిన ఆరాధ్య వస్తే కానీ విషయం ఏంటనేది తెలీదు. ఓకే, ఆరాధ్య ఏమో చచ్చిపోయింది. ఇప్పుడు ఏంటి పరిష్కారం అంటే మళ్ళీ ఆరాధ్య రావాల్సిందే, లేదంటే నిజాన్ని రమ్య నమ్మాల్సిందే. తనకి ఏ సంబంధం లేదని తనకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా బలంగా చెప్పాలి. ఇక్కడ మ్యాటర్ ఏంటి, ఆరాధ్యను మళ్ళీ ఒకే రూపంలో ఉండటం. ఆ విషయం ఆదికేశవుకి తెలియదు. ఆదికేశవుకి అసలు ఆరాధ్యనే తెలియదు. ఇక ఆరాధ్య మల్లిని పోలుంటుంది, మళ్ళీ జీవిత మల్లికి పుట్టిన పాపే ఈ మల్లిక అనే విషయం తెలీదు. అయితే ఏమైంది అంటే మళ్ళీ బ్రతికి ఉంది. మళ్ళీ ఎవరికో కాదండి, ఇక్కడ ఆదికేశవకే కనపడుతుంది అనమాట. జరిగిన విషయం ఏంటి అంటే లోయల్లో పడిపోయిన మళ్ళీ నదిలో కొట్టుకుంటూ కొట్టుకుంటూ వెళ్ళి అసలు ఒక దీన పరిస్థితుల్లో ఒకళ్ళ ఇంట్లో ఉంటుందన్నమాట. అయితే ఇక ఆ దీన పరిస్థితుల్లో ఆమె ఏమవుతుందంటే గతం మర్చిపోతుంది. ఓకే, ఆమెకు ఎవ్వరూ గుర్తుండరు. ఏదో ఒక రకంగా తన ఒక గతాన్ని తెలుసుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటుందన్నమాట. ఆ ప్రయత్నించే క్రమంలో తనని కాపాడి ఎవరైతే ఆశ్రయం ఇస్తారో తను అక్కడి నుంచి బయటకు వచ్చేసి ఇక ప్రాణంని చేతిలో పెట్టుకుని వెళ్తుంటే ఆదికేశవ చూస్తాడు. చూసి ఎవరో ఏమని ఎక్కడో చూసినట్టుంది అని చూసేసరికి ఆరాధ్య అనుకుంటాడు. అంటే తెలియదు కదా మళ్ళీనే ఆరాధ్య, ఆరాధ్య మళ్ళీ రూపం సేమ్ అని చెప్పేసి. అయితే ఏమవుతుంది, మళ్ళీ దాహం దాహం అంటుంటే ఇంక ఏం చేయాలో అర్థం కాదు ఆదికేశవకి. ఒక పక్కన తన జీవితం బాగుపడుతుంది కదా, ఇప్పుడు ఈ అమ్మాయి బ్రతికుండడం ఏంటి, నేనే కదా తగలేస్తాను, అసలు ఏం జరుగుతుందో వాడికి అర్థం కావట్లే ఆదికేశవకి. సరే ఈ అమ్మాయిని ఎలా అయినా బ్రతికించుకోవాలని చెప్పేసి ఏం కావాలండి మీకు అంటే దాహం దాహం అంటుంటే సరే అని చెప్పేసి నీళ్లు పోయడానికి చూస్తుంటాడు అనమాట. అయితే ఇంకా ఆమె దాహం దాహం వేస్తుంది, నన్ను కాపాడండి అంటే మీరు చనిపోలేదా అని ఏదో మాట్లాడుతుంటాడు అనమాట ఆదికేశవ. ఎందుకంటే తన చేతుల్లో తనకి లేదు ఏదని. వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్లాలని అనుకుంటాడు అనమాట. అక్కడ ఉన్న వాళ్ళ సహాయంతో వెంటనే పెద్ద ఆసుపత్రికి తీసుకెళ్దామని ఫిక్స్ అయిపోతాడు అనమాట. సో ఆ రకంగా మళ్ళీ తన జీవితంలోకి ఆరాధ్య వచ్చింది అనుకుంటాడు, కానీ తన మల్లి అనమాట. అంటే నిజానికి ఆ పాప కన్నతల్లి మల్లినే, కానీ ఆరాధ్య మధ్యలో ఒక రాయబారిగా, ఒక వారధిగా మారుతుంది. ఇప్పుడు అసలు సిసలైన మల్లిక తల్లే వచ్చేసింది, ఆదికేశవ ముందు కనపడింది అనమాట. ఇప్పుడు ఆమె గతం ఎలా గుర్తు చేసుకోవాలి, మేబీ ఆ మల్లికని తన చేతిలో పెడితే గతం గుర్తొస్తుందా అనేది చూడాలి మనం రాబోయే ఎపిసోడ్స్లో.